సార్ ఆ, వీరేంద్ర సార్, యాక్చువల్గా త ఇప్పుడు పిల్లలు ఒక సమస్యను ఫేస్ చేస్తుంటే, ముఖ్యంగా మీరు చెప్పినట్టుగా తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఒక అన్ఎడ్యుకేటెడ్గా ఉన్నటువంటి వాళ్ళు అంటే అనుకోవచ్చు, కానీ టీచర్స్గా ఉన్నవాళ్ళు, లెక్చరర్స్గా ఉన్నవాళ్ళు, లేదు సాఫ్ట్వేర్ సైడ్ ఉన్నటువంటి వాళ్ళు, ఏదో ఒక ప్రొఫెషన్లో ఉండి వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్నత ఉద్యోగాలు చేస్తున్నటువంటి తల్లిదండ్రులు కూడా గందరగోళంలో ఉన్నారు. ఎందుకంటే టెన్త్ క్లాస్ వరకు మా వాడు స్టేట్ సిలబస్లో చదివాడు, లేదు సిబిఎస్ఈ చదివాడు, నెక్స్ట్ ఫర్దర్ మేమేం చేయాలి? స్టేట్ సిలబస్సే పంపించాలా, సిబిఎస్ఈ పంపించాలా? అంటే పిల్లవాడి మీద ఒక అసెస్మెంట్ లేకపోవటం, లేదు ఇతని గోల్ పట్ల, పిల్లవాడి యొక్క గోల్ పట్ల ఒక అసెస్మెంట్ లేకపోవటం, మీరు అంతకుముందు చెప్పినట్టుగా అన్బయాస్డ్గా ఉండదు కౌన్సిలింగ్ అంటే చెప్తున్నారు. అసలు తల్లిదండ్రులు పిల్లవాడు ఏ కోర్స్ తీసుకోవాలి, ఎటువైపు వాడు ది- ఏ దిశగా వాడు ఆలోచించాలి అనే దానికి తల్లిదండ్రుల నుంచి ఏం ప్రోత్సాహం ఉండాలి, వాళ్ళ ఆలోచనలు ఏ రకంగా ఉండాలి?
అంటే పిల్లలు టెన్త్ క్లాస్ వరకు కొంతమంది స్టేట్ సిలబస్లో ఉంటారు, కొందరు ఇంగ్లీష్ మీడియంలో ఉంటారు, కొందరు తెలుగు మీడియంలో చదువుతారు, కొంతమంది సిబిఎస్లో ఉంటారు, కొంతమంది ఐసీఎస్లో ఉంటారు. ఈ మూడు పరిగణలో తీసుకున్న తీసుకొని మనం ఇంటర్మీడియట్కి ఏది తీసుకోవాలి, అది స్టేటా, సిబిఎస్ఈయా, ఐసిఎస్ఈయా, ఇవన్నీ ఎట్లా నిర్ణయిస్తామంటే, ఒకటి పిల్లవాడు స్టూడెంట్ యొక్క యాప్టిట్యూడ్ ఏంది, వాళ్ళ యాటిట్యూడ్ ఎట్లా ఉంది. రెండోది ఇంటర్మీడియట్తో పాటు తన భవిష్యత్తు ఎలాంటి కోర్సులు చేయాలని నిర్ణయించుకుంటున్నాడు. స్టేట్ లెవెల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉండాలనుకుంటున్నాడా, లేకుంటే నేషనల్ లెవెల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉండాలనుకుంటున్నాడా. మనం ఎంచుకునే కోర్సు మనం ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదివే క్రమంలో ఇది ఏమైనా సపోర్ట్ చేస్తుందా లేదా, వీటన్నిటినీ మనం పరిగణలోకి తీసుకొని ఇంటర్మీడియట్ యొక్క చదివే విధానాన్ని మనం నిర్ణయించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ స్టేట్లో ఉన్నారు, స్టేట్ బోర్డులో టెన్త్ వరకు చదివారు, చదివిన తర్వాత వాళ్ళు ఐఐటి జేఈ కానీ నీట్ కానీ చదవాలనుకున్నారు. అప్పుడు మనకు రెండు అంశాలు ఉన్నాయి. సిబిఎస్ సిలబస్ తీసుకుంటే ఐఐటి జేఈకి ఉపయోగపడుతుందా, లేదు స్టేట్ సిలబస్ తీసుకొని ఐఐటి జేఈకి నిలబడుతుందా. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా కానీ మనకున్న ఛాలెంజ్ ఏంటంటే, సిబిఎస్ఈ ప్యాటర్న్తో ఎస్ఎస్సి వరకు చదువుకొని టెన్త్ వరకు చదువుకున్న తర్వాత మనం ఐఐటి ప్యాటర్ను లేదు నీట్ చదవాలనుకుంటే స్టేట్లో స్టేట్ సిలబస్నే కన్ కనెక్ట్ చేస్తూ నీట్ ఐఐటి జేఈ కోచింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్ చాలా ఉన్నాయి. కాబట్టి పిల్లలకు అది ఈజీ అయిపోతుంది. కానీ కొంతమంది పిల్లలు సిబిఎస్ఈ వరకు టెన్త్ చదువుకున్నారు, ఇంటర్కి వచ్చిన తర్వాత సిబిఎస్ఈ నుంచి ఇంట్లోకి షిఫ్ట్ కావడం, మళ్ళీ స్టేట్ ఇంటర్ బోర్డు చదవడం, తర్వాత ఐఐటి జేఈ లేదంటే నీట్ చదవాలంటే పిల్లలకు చాలా ఛాలెంజింగ్ ఉండేందుకు అవకాశం ఉంటుంది.
కానీ కొన్ని ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి సిబిఎస్ఈ లెవెన్త్ ట్వెల్త్ చెప్తూ ఐఐటి జేఈ తర్వాత నీట్ కోచింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. సో తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఈ ఫెసిలిటీ ఏ ఇన్స్టిట్యూట్లో ఉందో తెలుసుకొని ఆ ఇన్స్టిట్యూట్లో చేర్పించి మళ్ళీ ఐఐటి జేఈ నేషనల్ లెవెల్ ఇన్స్టిట్యూట్లో చేయడం ఈజీ అవుతుంది. కానీ ఎంసెట్కి సంబంధించి వచ్చేసరికి మళ్ళీ అక్కడ కాన్ఫ్లిక్ట్ వస్తుంది. స్టేట్ సిలబస్ తర్వాత ఇంటర్మీడియట్ మన సిబిఎస్ఈ ఐసిఎస్ఈ సిలబస్ చూస్తే union of these two three సిలబస్లో చూస్తే కొంచెం మాత్రమే కామనాలిటీ ఉంటుంది, కొంచెం ఎక్కువ సిలబస్ వాళ్ళకు ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు పిల్లలు ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది. కాబట్టి state level national level competitive exams చదవాలనుకునే వాళ్ళు స్టేట్ బోర్డుతో ప్లస్ ఐఐటి నీటు ఎంసెట్ కోచింగ్లు తీసుకుంటే అది వాళ్ళకి ఈజీగా వెసులుబాటు అవుతుంది. హ్యాపీగా సేల్ చేసి వాళ్ళు ఈ మూడు రకాలైన ఎగ్జామ్స్ని ఎంపీసీ బైపీసీ పిల్లలు ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. తర్వాత ఇది కాకుండా అంటే కామర్స్ ఎంఈసీ సిఈసీ తీసుకున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు కొంతమంది ఎక్కువ ఇంట్రెస్ట్ ఎటు పోతారు, సీఏకి వెళ్ళాలని వస్తారు, లేదు సిఎస్కి వెళ్ళాలని ఉంటారు. అట్లాంటి పిల్లలు హ్యుమానిటీస్ వైపు ఉన్న పిల్లలు
హ్యుమానిటీస్ ఉన్నాయి, జర్నలిజం ఉన్నాయి, చాలా కోర్సులు.
క్లాట్ ఎగ్జామ్ ఉంది. సో ఇవన్నీ ఏంటి అంటే ఈ హ్యుమానిటీస్ కోర్స్ తీసుకుని ఈ వీటి కూడా కోచింగ్ ఇన్స్టిట్యూట్లు కూడా ఉన్నాయి. వితౌట్ కోచింగ్ నిజంగానే సాధ్యం కాదా అంటే సాధ్యమైంది. కానీ అట్టి ఎలాంటి పిల్లలు సాధ్యమవుతుంది? వాళ్ళ నిజంగానే హై లెవెల్ ఆఫ్ ఎక్స్పోజర్ ఉండి ఉండి గ్రాస్పింగ్ లెవెల్ బాగా ఉండి టీ క్లాస్లో టీచర్లు చెప్పినా చెప్పకుండా వాళ్ళు సిలబస్ చూసుకొని వాళ్ళు యూట్యూబ్ ద్వారా పాఠాలు వింటూ సమయాన్ని వేస్ట్ చేయకుండా వాళ్ళకున్న ప్లస్ వన్ ప్లస్ టూ లేదు ఇంటర్మీడియట్ సిలబస్ను కూడా చదువుకుంటూ పోగలిగి కంటిన్యూస్ హై మోటివేషన్ ఉండి ఒక చదువుకునే ఎన్వైర్న్మెంట్ ఉన్న పిల్లలందరికీ కోచింగ్ లేకున్నా సక్సెస్ఫుల్ అవుతారు.
ఓకే
మన పిల్లలు అట్లా ఆ పరిస్థితిలో ఉన్నారా లేదా అని తల్లిదండ్రులు నిర్ణయించుకోవాలి. స్టూడెంట్స్ కూడా నిజంగానే నేను అట్లా కాన్స్టెంట్గా రెండు సంవత్సరాల పాటు టైంను డిస్టర్బ్ చేయకుండా నాపైనే నేను ఫోకస్ చేసుకుంటూ ఇటు కాంపిటేటివ్ ఎగ్జాము అలాగే ఇటు క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ రెండుని చదువుకోగలిగే శక్తి నాకు ఉందా లేదా, లేదు నేను ఫ్రెండ్స్ ప్రోద్బలంతో బయటికి ఎంజాయ్మెంట్ పోవడమా, మొబైల్ ఫోన్ ఇన్ఫ్లుయెన్స్ తోటి నేను ఎక్కువ కాలం ఇన్స్టాల్ను ఫేస్బుక్లోను రీల్స్ మీద ఫోకస్ చేస్తూ నా సమయాన్ని నేను వేస్ట్ చేసుకునే వ్యక్తినా అనేది చాలా ఏమంటారు అన్బయాస్డ్గా చాలా రియల్ ఓరియంటెడ్గా వాళ్ళని వాళ్ళు చెక్ చేసుకొని నేను వీటన్నిటికీ నేను లొంగను, నా చదువు నా లక్ష్యం నాకే ముఖ్యం అనుకుంటే చేసుకోవచ్చు.
ఓకే.
కానీ అట్లాంటి చేసుకోలేని పరిస్థితి మనకుంది మనకు అనిపించినప్పుడు ఇమ్మీడియట్గా మనం ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్ని వెతుక్కొని ఉంటే వాళ్ళ ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి సాయంత్రం సిక్స్ సెవెన్ వరకు ఉంటుంది. కాబట్టి వాళ్ళు రెగ్యులర్గా కూర్చొని ఫోకస్ చేస్తే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు చెప్పిన అంశాలు చేసుకోవడం వల్ల టూ రెండు సంవత్సరాలు కూడా చాలా ఏకాగ్రతతో వాళ్ళు చదివి పరీక్షలకు సన్నద్ధం అయ్యి సక్సెస్ఫుల్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.